నమస్కారం మిత్రులారా, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. తీన్మార్ మల్లన్న వెళ్ళి కేటీఆర్ని కలిసిండు. ఇక అందరూ రచ్చ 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 సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అదే మాట. తీన్మార్ వల్ల కేటీఆర్ని కలవడం ఏంటి, హరీష్ రావు ఇట్లా చూడడం ఏంటి, ఆయన ఏం మాట్లాడు, బీసీ వాదమాట, వామ్మో వామ్మో. తీన్మార్ మల్లన్న యొక్క అయ్య సాలి అని కథ లాభం. తీన్మార్ మల్లన్న చేరవలసిన పార్టీలు అన్నీ అయిపోయినాయి. తెలంగాణ జనసమితి మొదలుకొని గతంలో ఫస్ట్లో కాంగ్రెస్ పార్టీ మొదలుకొని బీఎస్పీ పార్టీ మొదలుకొని బీజేపీ మొదలుకొని కాంగ్రెస్ మళ్ళీ మొదలుకొని అన్నీ అయిపోయినాయి. ఒక బీఆర్ఎస్ మాత్రం మిగిలి ఉన్నది. అర్థమైందా? బీఆర్ఎస్ పార్టీ మాత్రం మిగిలి ఉన్నది. ఇక ఏ నేను నా అభిప్రాయం వ్యక్తం చేసిన పది విషయాలు మాట్లాడినట. ఏమన్నాడు, నా Suranna TV ఛానల్లో మన పోస్ట్లో కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టా, కేసీఆర్ని తిట్టి తిట్టి ఓడగొట్టినా ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిట్టి తిట్టి ఓడగొడతా కేటీఆర్ అని. ఇక కేటీఆర్తో మాట్లాడతాను, నేను కేసీఆర్ని తిట్టి తిట్టి ఓడగొట్టినా ఇక రేవంత్ రెడ్డిని కూడా తిట్టి తిట్టి ఓడగొడతా అంటాడు. రెండవది ఏమన్నా అంటే, నేను చేరాల్సిన పార్టీలన్నీ అయిపోయినాయి, ఇక మిగిలింది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, నన్ను కూడా చేర్చుకోండి అంటాడు. మూడవది, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తనే ముసుగేసుకొని పని చేస్తాను, అదే నాకు అవకాశం ఇవ్వండి అంటాను. అది మాట్లాడిన అక్కడ వెళ్ళి. నాలుగోది, బీసీ వాదం అని మీడియాకి చెప్పేస్తా, ఇక తెలుసుగా నేను కలిస్తే ఎట్లా వైరల్ చేస్తారు, బీసీ వాదం కోసం కలిసి అని చెప్పేస్తా, కానీ మీ కింద బానిస పని చేస్తా, ఆరోగ్యాన్ని నిలదీస్తా. ఇది ఐదవ ఐదో పాయింట్. అసలే జర్నలిస్ట్ మీద రేవంత్ రెడ్డి పిచ్చ కోపం ఉన్నది, ఎవ్వ చెప్పు తీసి కొట్టంటారు భయ్, బూటుతో కొట్టను అంటున్నాడు. అర్థమైందా? ఏమో మరి ఇక నన్ను ఏమైనా చేయొచ్చు, ఇక నాకు రక్షణ ఉన్నాను అంటాను ఆయన. ఇక కేసీఆర్ నన్ను జైల్లో వేసినట్టు ఇక ఇప్పుడు ఇక నన్ను నేను జైలు పోయినా అనుకో, నాకు మీరే దిక్కియా. ఇక బీజేపీ నరేంద్ర మోడీ అమిత్ షా ఎవరు కాపాడరు, ధర్మపురి అరవింద్ కాపాడు, బండి సంజయ్ కాపాడు, ఎవరు కాపాడరు, నాకు మీరే దిక్కియా, నన్ను కాపాడమని చెప్తాను. ఇంకా చిలక ప్రవీణ్ నేను తట్టుకోలేకపోతానా, చిలక ప్రవీణ్ కొంచెం నోరు మూసుకోమని చెప్పండి. కొంచెం చిలక ప్రవీణ్ కూడా ప్రాంతీయవాదే, కొంచెం బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడతారు కాబట్టి, అనుకూలం అంటే ప్రాంతీయ పార్టీకి అనుకూలంగా మాట్లాడతారు కాబట్టి ఇక కొంచెం ఆయన్ని కంట్రోల్ పెట్టాలని చెప్పండి, నా ఇజ్జత్ పోతానని చెప్తాను ఆయనకు. ఇక బీసీ వాదం తీసుకుని వచ్చినా కానీ బీసీలో ఉన్నారు కూడా సగం మంది బీఆర్ఎస్ ఉన్నారు. అర్థమైందా? బీసీ వాదం అని చెప్పినా కానీ బీసీలో కూడా సగం మంది బీఆర్ఎస్ ఉన్నారు. ఇప్పుడు నా బీసీ వాదం లేదు, ఏం లేదు, ఇక నన్ను దయచేసి గుర్తించండి. ఏ ఎక్కడిది వాదం. ఇక కేసీఆర్ నోడు కూడా తప్పు చేసామని చెప్తాను. తెలంగాణకు మొత్తం కేటీఆర్ అంటే కేటీఆర్ కేసీఆర్ శ్రీరామ రక్ష అని చెప్తా అని చెప్పిండు. తొమ్మిదో పాయింట్, బీజేపీ వారు కూడా డేకడం లేదు, ఎందుకంటే కేసీఆర్ అమరవీరుల స్తూపం దగ్గర కట్టేస్తా, ఓ తాడుకో బేజెంగే తాడితే బాందెంగే అని నాకు ఇష్టం రాని అచ్చిరాని హిందీ భాషలో మాట్లాడినా కడతా కడతా అని ఇంకా ఎవరిని కట్టలే, నన్నే కట్టిండు జైల్లో పోయి బయటకు వచ్చిన ఇప్పుడే ఇంకా నా వల్ల కాదు కేటీఆర్, కొంచెం నన్ను నువ్వే కాపాడు, నేను ఇక బీఆర్ఎస్ పార్టీ నా దిక్కు కుక్క లెక్క పనిచేస్తా అంటాను.
రేపటి నుంచి మారి నుంచి మొత్తం బీఆర్ఎస్ గురించి వస్తుంది. గిందుకే తీన్మార్ ఎవరిని కలిసిండు? కేటీఆర్ని కలిసిండు. ఇది నా అభిప్రాయం. ఆయన కలిసింది నా అభిప్రాయం చెప్పే మిత్రులారా, మళ్ళీ దాన్ని తప్పు అనుకోకండి మీరు. ఖచ్చితంగా జరిగేది ఇదే. ఆయన బీఆర్ఎస్ పార్టీ దిక్కు శరణ అంతే, నో డౌట్. ఇక ఆయన గురించి మాట్లాడే టైం వేస్ట్, ఎందుకంటే ఆయన పెద్ద తోపు తురుమేం కాదుగా, ఆయన గురించి మాట్లాడాలంటే టైం లేదంత.